నేనే మాట్లాడుతున్నాను. ఇక్కడ మాట్లాడేదాన్ని బట్టి మీరు మరో నిర్ణయం చేసుకోకండి. నేనే విశ్వస్ఫూర్తిని. మీడియంలో మాట్లాడుతున్నది నేనే.
ఈ పుట్టినరోజు మహోత్సవాన్ని, వేడుకల్ని నిర్వహిస్తున్న సైన్స్ యూనివర్స్ వారికి, విచ్చేసిన పిల్లలకి, పెద్దలకి, వృద్ధులకి, వాలంటీర్స్కు, స్ఫూర్తి కుటుంబ సభ్యులకు, మీడియా వారికి అందరికీ ఈ విశ్వస్ఫూర్తి విశ్వాశీస్సులు, దివ్యాశీస్సులు. My childrens, men and women and gentlemens also, and media and our Spoorthi family members, listen carefully. Preventive, advance, highly spiritual, universal energy, the origin of universe, universal Spoorthi, blessings to you all. నన్ను నమ్మి నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి నాకు తెలిసింది చెప్తూ ఆశీర్వాదాలు ఇవ్వటం నాటి నుంచి నేటి వరకు జరుగుతూనే ఉంది. ధ్యానం అనేది చేసుకోండి, మనసు అనేది ఏర్పడుతుంది కాబట్టి, ఆ మనసు అనేది జీవితానికి ముఖ్యం కాబట్టి, జీవితం అనేది జన్మతో ప్రారంభమవుతుంది కాబట్టి, ఆ జన్మ అనేది నీకు పుట్టుకతో లభిస్తుంది కాబట్టి, ఈ పుట్టుక అనేది ఉన్నప్పుడు ఉద్భవం పుట్టుక ఉన్నటువంటి ఏ జీవికైనా సరే మరణం అనేది తప్పదు కాబట్టి, ఈ పుట్టుక మరణం మధ్యలో ఉన్నటువంటి జీవితం, ఈ రెండింటి మధ్యలోనే ఈ జీవితం అనేది ఉంటుంది. ఈ జీవితానికి మనసు ప్రధానం కాబట్టి ఆ మనసును ఆధారం చేసుకునే ప్రతి ఒక్కరి జీవితం నడుస్తుంది, నడుస్తూనే ఉంటది, నడవబోతుంది. కాబట్టి దీన్ని మంచిగా చేసుకోవటానికి ప్రయత్నం చేసుకో. And bear the past, aware the present, beware the future and its nature అన్నది ప్రతి ఒక్కరికి తెలియచేస్తూ నిన్ను నువ్వు తెలుసుకోవటానికి ప్రయత్నించుకో. Know thyself and know yourself, know the remain అన్న విషయాల గురించి కూడా ప్రతి ఒక్కరికి తెలియచేస్తూ కొంతవరకు భౌతిక విషయాలనే కాకుండా ఆధ్యాత్మిక విషయాలను కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. Know knowledge of the matter, aware of the wisdom, the absolute, beware of the sensory, the mind.
నేను పెట్టినటువంటి ధ్యాన ప్రస్థానం ద్వారా మనస్సు జీవాత్మ, అంతరాత్మ ఆత్మ, మనోప్రస్థానమే ధ్యాన ప్రస్థాన మార్గాన దివ్య ప్రస్థానమే తుదకు పరమాత్మ సన్నిధికి. ఇది నా కాన్సెప్ట్. నేను చెప్పే విధానం ఆసన ప్రాణాయామ ధ్యానం, yoga and breathing practice and concentration of the mind and contemplation and meditation. ఈ విధానం ద్వారా ధ్యానం అనేది పద్ధతులు అవలంబించగలిగితే త్రూ ధ్యాన ప్రస్థానం, ధ్యాన మనోప్రస్థానం, మనోప్రస్థాన ధ్యానం ద్వారా మీరు ప్రస్థాన ధ్యానాన్ని ప్రారంభించగలిగితే ఈ రోజు ఈ ప్రాణాయామం కంటే ఏదైనా సరే ధ్యానం కానీ రాబోయే కాలంలో ఒక టానిక్ లాగా ఈ రోజున మనం బాడీని అంతా రెడీ చేసుకుంటున్నాం, ముందు ప్రిపరేషన్ చేసుకుంటున్నాం, పంటకి సిద్ధం చేసుకుంటున్నాం, భూమిని ఎలా సిద్ధం చేసుకుంటున్నామో దానికి తగ్గట్టు ఈ శరీరాన్ని సిద్ధం చేసుకుంటున్నాం. రాబోయే కాలానికి ఈ రోజునే ప్రిపరేషన్, ముందస్తు చర్య, జాగ్రత్తలు, అడ్వాన్స్ ప్రిపరేషన్ చేసుకుంటున్నాం అన్నది మీకు ముందు ముందు అర్థమవుతుంది. నేను ఈ రోజున చేస్తున్నటువంటి మేల్ అండ్ ఫిమేల్కి చెప్పిన ప్రాణాయామం విధానం, ధ్యానం. ఇకపోతే ధ్యానం అనేది మనసుకు అంటాం. మనస్సుకి అనేదానికంటే మనో నియంత్రణకు, ఆలోచన నియంత్రణకు అన్నది కరెక్ట్. నెక్స్ట్ డివైనిటీ, ఆధ్యాత్మికం. ఈ ఆధ్యాత్మికం అనేది నిగ్రహం, ఇంద్రియ నిగ్రహం అనుకోవచ్చు, మనో నిగ్రహం అనుకోవచ్చు, ఇంకా వేరే వేరే ఏదైనా సరే ఒక నిగ్రహత అనేది వస్తుంది ఆధ్యాత్మికం ఆ స్టేజ్కి వెళ్ళేది. ఇవన్నీ చేసిన తర్వాత ఇవన్నీ ఒక సాధన మీరు చేస్తుంది, ఒక ఫలితం కోసం, ఒక ఫలం కోసము, ఇంకా దేనైనా సరే ఒకటి సాధించుకోవాలనేటువంటి చేస్తుంది ఈ సాధన. ఈ ప్రాక్టీస్ని రెగ్యులర్గా వెళ్ళండి, అప్పుడు ఈ సాధన యొక్క ఫలితం ధ్యాన మనోప్రస్థానంలో అర్థమవుతుంది. ఏ స్థాయి నుంచి మనం ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా వచ్చాం, ఫలానా గురువుని నమ్ముకుని ఎలా వచ్చాం, ఆ నమ్మకం అనేది మిమ్మల్ని ఎక్కడి వరకు తీసుకెళ్తుంది, ఎలా మనలో మార్పు వచ్చింది, ఈ మార్పును మనల్ని చూసి మిగతా వారు ఎలా ఇన్స్పిరేషన్ పొంది అది ఒక స్ఫూర్తిని పొంది వాళ్ళు ఎలా మళ్ళా ఈ మార్గంలోకి వచ్చి వాళ్ళని వాళ్ళు ఎలా డెవలప్ చేసుకున్నారు. నమ్మకం నేను కోరుకునేది ఒకటే, ఒక గురువుగా గురువు దక్షిణ అనేది చాలా మంది తీసుకుంటూ ఉంటారు. అటువంటి గురువుని కాదనుకోండి, అది వేరే విషయం. అలా నేను సంపాదించుకోవాలనుకుంటే ఈ రోజున క్రోర్స్ దాటి మిలియన్స్ లోకి వెళ్ళిపోవచ్చు. సొంత ఇల్లే లేనటువంటి వాణ్ణి బోలెడంత ఎనర్జీ ఉంది నా దగ్గర, మీరు కొల్లగొట్టుకునే అంత, ఎంతమంది వచ్చినా సరే అంతమందికి సరిపడా నా దగ్గర ఎనర్జీ ఉంది, మీరు నా నుంచి రిసీవ్ చేసుకోవటమే. నా పుట్టినరోజు సందర్భంగా నేను ఇచ్చే సలహా ఏంటంటే, శరీరంతో పాటు వయసు పెరుగుతుంటది, వయసు పెరుగుతుంది శరీరానికి కానీ మనసుకు కాదు. ఆ శరీరానికి తగ్గట్టు మీరు నడుచుకోవాలనుకున్నప్పుడు పెద్దరికానికి, ఆ వయసుతో పాటు పెద్దరికానికి ఒక గుర్తింపు ఇవ్వండి. మనసుని ఎప్పుడు ఉత్సాహంగా ఉంచండి. అరవైలో ఉన్నా, డెబ్బైలో ఉన్నా, ఎయిటీస్లోకి వెళ్ళినా సరే ఇరవై ముప్పై లాగా నా మైండ్ని మీరు కంట్రోల్ చేయగలిగితే, ఈ ధ్యానం అనే దానికి అలవాటు చేయగలిగితే, అప్పుడు మీరు ఏ స్థాయికి వెళ్ళినా ఎంత వయసు వచ్చినా సరే యంగ్ మైండ్ లాగానే ఉంటుంది. ధ్యానం, do meditation, more and more meditation get more energy. That is not a ordinary energy, universal energy, cosmic energy and divine energy. చెయ్యి, నువ్వు ఎక్కడున్నా చెయ్యి, అమెరికాలో చెయ్యి, అండమాన్లో చెయ్యి, ఆ ఆస్ట్రేలియా చెయ్యి, ఆంధ్రాలో చెయ్యి, నేను చూస్తాను. Wherever you go I'm there. That is Vishwasphurti. ధ్యానం, ధ్యానం, ధ్యానం. గురువు మీద గురి అంటే నమ్మకం, గుర్రు ఉండకూడదు అంటే కోపం ఉండకూడదు, ధ్యానం చేయాలి. అది అందరికీ చెప్తూ నేను ఇక సెలవు తీసుకుంటున్నాను. వచ్చిన అందరికీ అందరికీ నా చెప్పాను కదా, ముందస్తు పరిణాల్ వాల్ తుకం రైట్ ఆశీస్సులు. ప్రత్యేకమైనటువంటి అతి విలువైనటువంటి దివ్య నవ్య భవ్య విశ్వ ఆశీస్సులు. Okay right.